Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా జూలై పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. జూలై నుంచి ఈ పెన్షన్ అనేది కూడా రద్దు చేయబోతున్నారు. అంటే రీవెరిఫికేషన్ అనేది కూడా చేయబోతున్నారు. దొంగ పెన్షన్లు, అదేవిధంగా ఎవరైనా మీ అర్హ అనర్హులుగా ఉండి ఈ పెన్షన్లు అనేది కూడా డబ్బులు అనేది కూడా పొందుతున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే వారందరికీ కూడా మరొక రీవెరిఫికేషన్ అనేది కూడా చేయబోతున్నారు. ఈ పెన్షన్లు అనేది కూడా రద్దు చేస్తామని అయితే ఇప్పటికే తెలిపారు. రేపో ఎల్లుండో మీ మీ పంచాయతీల వైజ్ అంటే విలేజ్ వైజ్ వచ్చి వెరిఫికేషన్ అనేది కూడా చేయబోతున్నట్లు తెలిపారు. అలాగే పెన్షన్లకు సంబంధించి జూలై ఒకటో తారీఖు నుంచి మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల వరకు అయితే పెన్షన్ అనేది కూడా పెంచుతున్నట్లయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నుంచి జూలై ఒకటో తారీఖు నుంచి పెన్షన్లు అనేది కూడా నాలుగు వేల రూపాయల చొప్పున అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా వికలాంగులకైతే ఆరు వేల రూపాయలు అనేది కూడా పెన్షన్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. మొదటగా అయితే ఈ పెన్షన్లు అయితే రద్దు చేస్తారు. అంటే ఎవరైనా ఏజ్ మనకి అరవై సంవత్సరాలు నిండిన వారికి వృద్ధాప్య పెన్షన్గా ఇస్తున్నారు. అలాగే చేనేత కార్మికులు, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఈ పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఇస్తున్నారు. వీరందరూ కూడా వారికి తగిన పత్రాలను అయితే రెడీ చేసుకొని, అంటే చేనేత కార్మికులు అయితే చేనేత పత్రం అనేది కూడా వారు పత్రాలు అనేది కూడా రెడీ చేసుకున్నట్లయితే వారికి వెరిఫికేషన్ చేసినప్పుడు వారికి చూపించినట్లయితే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఒకవేళ ఏమైనా తగిన సర్టిఫికెట్లు అనేది కూడా ఇవ్వనట్లయితే పెన్షన్ అనేది కూడా రద్దు చేస్తామని అయితే ఇమీడియట్లీ రద్దు చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా వెరిఫికేషన్ అనేది కూడా చేస్తామని అయితే తెలిపారు. అలాగే మనకి నెక్స్ట్ చూసుకున్నట్లయితే వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించి మామూలుగా అయితే వితంతువులు, అదేవిధంగా వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించి మామూలుగా ఈ డబ్బులు అనేది కూడా కంటిన్యూ చేస్తామని అయితే పెన్షన్లు అయితే వారు ఆధార్ కార్డు, అదేవిధంగా భర్త చనిపోయినట్లున్నట్లయితే డెత్ సర్టిఫికేట్ అనేది కూడా చూపించినట్లయితే వారికి కంటిన్యూగా అయితే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కానీ లేదా వాలంటీర్ ద్వారా అయితే పంపిణీ చేస్తామని అయితే తెలిపారు. అదేవిధంగా చేనేత కార్మికులు అయితే ఖచ్చితంగా అయితే వారికి సంబంధించిన పత్రాలను అయితే చూపించినట్లయితేనే పెన్షన్లకు సంబంధించి జూలై ఒకటి నుంచి డబ్బులు అనేది కూడా ఇవ్వబోతున్నట్లయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. వెంటనే కూడా మీ పత్రాలు అనేది కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఈ వెరిఫికేషన్ అనేది కూడా ఆల్రెడీ జరుగుతుంది అన్ని జిల్లాల్లో, మీ జిల్లాల్లో కూడా ఖచ్చితంగా అయితే రావడం జరుగుతుంది.
మీకు తగిన పత్రాలు అనేది కూడా అడిగినప్పుడు మీరు చూపించినట్లయితే మీకు పెన్షన్ నెల నెల అయితే నాలుగు వేల రూపాయల చొప్పున అయితే రావడం జరుగుతుంది. వికలాంగులకైతే ఆరు వేల రూపాయలు అనేది కూడా పెన్షన్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.